కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి సంతపేట షౌకత్ మాట్లాడుతున్నాం. ఈరోజు ముస్లిం ఐక్య వేదిక కార్యవర్గ సభ్యులందరూ చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఉన్నాము. చిత్తూరు జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ భూమి దాదాపు మూడు వందల ఎకరాలు వేలూరు సిఎంసికి చీలాపల్లి దగ్గర ఇచ్చినారు. వాళ్ళు హాస్పిటల్ కట్టుకుని వాళ్ళు సంపాదించుకుంటానే ఉండారు, కానీ పేద ప్రజలకు దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. దాన్ని ఏదైతే వేలూరు సిఎంసి మరియు చీలాపల్లి సిఎంసి రెండింటిని కూడా ఆరోగ్యశ్రీలో కలిపి పేద ప్రజలకు కాపాడాలనేసి ముస్లిం ఐక్య వేదిక తరఫున తెలియజేస్తున్నాము. గౌరవ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినాము. అలాగే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం మీద స్పందించి తగు చర్యలు తీసుకునేసి చీలాపల్లి మరియు వేలూరు సిఎంసీలను ఆరోగ్యశ్రీలో కలిపి పేద ప్రజలకు మేలు చేస్తారనేసి ముస్లిం ఐక్య వేదిక తరఫున విన్నపం చేసుకుంటా ఉన్నాము. అస్సలాము అలైకుం.